Welcome to our channel. కొత్త ఏడాదిలో కుంభంలో రాహు సంచారం ఈ రాశుల వారికి సువర్ణ అవకాశం రాబోతూ ఉంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరం రాహు కుంభరాశిలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో మేషంతో సహా ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం రాహుగ్రహాన్ని ఛాయాగ్రహంగా క్రూరమైనదిగా పరిగణిస్తారు. రాహు ఎల్లప్పుడూ తిరోగమనంలోనే ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఈ యొక్క నేపథ్యంలో ఆంగ్ల నూతన సంవత్సరము మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున రాహు మీనరాశి నుంచి శనిరాశి అయిన కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. ఇదే రాశిలో పద్దెనిమిది నెలల పాటు నివాసం ఉంటాడు. అనంతరము ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరున మకర రాశిలో సంచారం చేస్తాడు. సాధారణంగా రాహు ప్రభావంతో అనేక రాశుల వారికి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కానీ రాహు కుంభరాశిలో సంచారం చేసే సమయంలో మాత్రం కొన్ని రాశుల వారికి సుఫలితాలు వస్తాయి. కెరీర్ పరంగా పురోగతి ఉంటుంది. కుటుంబంలో సంతోష వాతావరణం కూడా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏ ఏ రాశుల వారికి యొక్క అదృష్టం రాబోతుందనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి పదకొండవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. స్నేహితుల సంబంధాలు బాగుంటాయి. సోదరుల నుంచి మంచి ప్రయత్నాలు పొందుతారు. ఈ కాలంలో వారి యొక్క పూర్తి మద్దతు దొరుకు దక్కుతుంది. అంతేకాదు, మీరు పెట్టుబడుల నుంచి మంచి లాభాలు పొందుతారు. ఆదాయం రెండింతలు పెరుగుతుంది. కెరీర్ పరంగా మంచి పురోగతిలోనికి వస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. వృషభ రాశి వారికి రాహు పదో స్థానం నుంచి సంచారం చేస్తాడు. ఈ సమయంలో వృషభ రాశి వారికి గోల్డెన్ టైం ప్రారంభమవుతుంది. మీరు చేసే ప్రయత్నాలన్నింటిలోనే మంచి విజయం సాధిస్తారు. ఉద్యోగులు కార్యాలయంలో పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. జీవితంలో సంతోషం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రాహు సంచారం వల్ల మీకు ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. సింహరాశి వారికి కూడా కొత్త ఏడాదిలో రాహు సంచారం మారితే ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. ఈ కాలంలో కెరీర్ పరంగా పురోగతి ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. జీతము పెరుగుతుంది. కుటుంబ వాతావరణం ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు పొందుతారు. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. కన్యరాశి వారికి కూడా అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కన్యరాశి జాతకులకు ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ సమయంలో కన్యరాశి వారు శుభ ఫలితాలు పొందుతారు. రాహువు కుంభంలోని ప్రవేశించిన వెంటనే మీ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తాడు. ఉద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. కోర్టు సంబంధిత కేసుల్లో మంచి పరిష్కారాలు దక్కుతాయి. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ధనుసు రాశి వారికి కూడా మూడో స్థానంలో కొత్త సంవత్సరంలో ఈ యొక్క ధనుసు రాశి వారి శుభప్రదంగా ఉంటుంది. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుతమైన సమయము. పెండింగ్లో ఉన్న పని పూర్తి చేస్తారు. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ధైర్యం కలుగుతుంది. మీనరాశి వారికి కూడా రాహు సంచారం ఈ సమయంలో రాహు శని గ్రహాల మధ్య సంబంధం సానుకూలంగా ఉంటుంది. ఇద్దరికి స్నేహ సంబంధాల కారణంగా మీకు అనేక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. మీరు గొప్ప యోగాలు పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి కనీసం రెండున్నర ఏళ్లలో చాలా పురోగతులోనికి వస్తారు. మీ ఆస్తి, ఇల్లు లేదా వాహనాన్ని కూడా కొనుగోలు చేయవచ్చు. ఉద్యోగుల కార్యాలయంలో మంచి విజయాలను సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.